నమస్తే అండి. ఇది 30 x 66 కొలత, గుణదల ఏరియా అండి. 120 అడుగుల రోడ్డుకి రెండో బిట్ వస్తుంది. అక్కడ మీకు రెడ్ మార్క్ కనబడుతుంది కదా, అక్కడ వరకు 120 అడుగుల రోడ్డు వెడల్పు చేస్తారు. అక్కడ నుంచి రెండో బిట్ వస్తుంది అనమాట మనది. ఆ బిల్డింగ్ కనపడుతుంది కదండి, దాని పక్కనే వస్తుంది. గజం 38,000 పడుతుంది. రోడ్డు కూడా స్ట్రైట్గా ఉందండి. లొకేషన్ బాగుంది. మీ అక్కడ వ్యాన్ వెళ్తుంది కదా, అది 120 అడుగుల రోడ్డు అండి. చాలా పెద్ద రోడ్డు. ఇంట్రెస్ట్ ఉన్నవారు పై నెంబర్కి కాల్ చేయండి.